వేరేలా ఉండేది. కానీ ఎవరికి తెలుసు, ఎవడు బతికాడు? ఊకే జనాలు స్టేడియం బయట కూర్చుని అలా కొట్టకుండా ఇలా కొట్టుంటే ఇప్పుడు మ్యాచ్ గెలిచే వాళ్ళం, ఇలా వంద చెప్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
షూస్ వేసుకుని ఆడుతున్నోడికి తెలుస్తుంది. నేను చిన్నప్పుడు ఆ డెసిషన్స్ ఎందుకు తీసుకున్నాను, నేను ఎందుకు ఇప్పుడు ఈ లెవెల్లో ఉన్నా, ఈ అమ్మాయి అలా చేసి ఉండకూడదు, అలా వంద చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ నాకు ఇంట్లో కూర్చొని చెప్పే వాళ్ళు ఎవరు లేరు కదా.
హ్మ్. హ్మ్.
నా డెసిషన్స్ అన్ని నేనే తీసుకున్నాను అండ్ నేనే దానికి సి సక్సెస్ వచ్చినా నేనే అనుభవిస్తా, బ్యాడ్ నేమ్ వచ్చినా నేనే అనుభవిస్తా.
హ్మ్. హ్మ్.
ఏదైనా సింగిల్ హ్యాండెడ్ గణేష్.
ఇది ఫస్ట్ టైం కదా బికినీ వేసుకోవడం?
Yeah.
కదా? ఎందుకు ట్రై చేయాలనిపించింది నీకు?
ట్రై చేయాలని కాదు, నిజం చెప్పాలంటే నేను ఏ, ఏ.
ఆ, ఇప్పుడు ఇప్పుడు దాకా నువ్వే అంటున్నావు అరే నన్ను యాక్సెప్ట్ చేయట్లేదు, బాయ్ ఫ్రెండ్స్ యాక్సెప్ట్ చేయట్లేదు, నన్ను ఇది చేయట్లేదు అన్న.
ఆ, నిజం చెప్పాలంటే నేను పది ఐదేళ్ల క్రితం ఇదే సినిమా ఐస్ క్రీమ్ సినిమాలో షార్ట్స్ వేసుకుని ఆ షార్ట్స్ తీసినందుకు పెద్ద షార్ట్స్ తీయడం అంటే క- చూపి నీకెందుకు నీకెందుకు
షార్ట్స్ తెలుసు తెలుసు, చూసి నీకు చూసాను నేను ఆ సినిమా థియేటర్లో చూసా.
చూసావా, ఇలాంటి ఆడియన్స్ కోసమే అలాంటి షార్ట్స్ పెట్టింది. ఎనీవే, సో నేను యాక్చువల్లీ ఎప్పుడు ఎక్స్పోజ్ చేద్దామనో, ఎక్స్పోజ్ చేస్తే నాకు డబ్బులు వస్తాయి, రోల్స్ వస్తాయి, లేకపోతే నేను ఒక లెవెల్కి వెళ్ళిపోతాను ఎక్స్పోజ్ చేస్తే అని ఎప్పుడు చేయలేదు.
ఉమ్, ఉమ్,
నేను ఎప్పుడు నాకు నచ్చింది పని డబ్బుల కోసం అనే థాట్ లో తప్ప ఎప్పుడు ఇంకా I didn't think beyond. ఇవన్నీ తర్వాత నేను ట్రావెల్ చేసా, నేను థైలాండ్ లో ఉన్నా. నాకు ఫైనలీ బికినీలో నేను కంఫర్టబుల్ అయ్యా. తెలుగు అమ్మాయిని అయి ఉండి షార్ట్స్ వేసుకోవడానికి సిగ్గుపడేదాన్ని నేను.
ఆ, um,
There was a time where I used to feel shy అబ్బా, ఎందుకంటే ఇండియాలో మనం షార్ట్స్ వేసుకుని బయటకు వెళ్తే అంత కంఫర్టబుల్ ఉండదు.
అవును అవును
అదే నువ్వు జు- చుట్టుపక్కల నీ అందరూ వంద మంది బికినీలు వేసుకుని తిరుగుతుంటే నీ నువ్వు కంఫర్టబుల్ ఫీల్ అవుతావు.
మనం కూడా వేసుకునే.
ఎగ్జాక్ట్లీ. సో ఐదేళ్ళు ఆరేళ్ల క్రితం ఫస్ట్ టైం నేను బికినీ వేసుకున్నాను శివ.
ఉమ్,
మాల్దీవ్స్ లో వేసుకున్నాను, థైలాండ్ లో వేసుకున్నాను. నాకే ఒక తెలుగు అమ్మాయిగా అలాంటి బాడీ ఉండడం, నేను బికినీలో అందంగా ఉండడం ఫైనల్లీ యాక్సెప్ట్ చేశాను నన్ను నేను.
ఉమ్,
ఇప్పుడేంటి ముప్పై మూడేళ్ళు నాకు, అండ్ ఇప్పుడు ఆల్రెడీ నాకు నన్ను అనాల్సినవన్నీ అనుకున్నారు, what ever is fine.
ఉమ్,
ఇప్పుడు ఏంటంటే నా బాడీ నాకు నచ్చుతుంది. I want to expose because I look fit.
ఉమ్,
ఐదేళ్ల క్రితం I wasn't. ఐదేళ్ల క్రితం నన్ను బికినీ వేసుకోమంటే నేను వేసుకునేదాన్ని కాదు. ఇప్పుడు నేను కష్టపడ్డాను, జిమ్కి వెళ్ళాను, నా బాడీ కత్తిలాగుంది, అన్ని నాకు తెలుసు.
ఉమ్,
ఇప్పుడు this is the time to wear it. ఇవన్నీ కాకుండా I might never wear it again.
ఉమ్,
ఇంకా నేను మళ్ళీ ఇదే జోన్ లోకి వెళ్ళిపోయి ఎక్స్పోజింగ్ చేస్తానని కూడా అనట్లేదు.
ఉమ్,
నాకు ఒక ఆపర్చునిటీ వచ్చినప్పుడు యాజ్ అన్ యాక్టర్ నేను ఇది వేసుకోవాలని వేసుకోలేదు, నా సరదా కోసం వేసుకోలేదు, బికినీ వేసుకుని ఇన్స్టాగ్రామ్ లో ఫోటోలు పెట్టలేదు నేను.
ఉమ్, ఉమ్.
ఒక షోలో ఒక షోలో when it was necessary, it's a hot scene, okay, one hot scene.
ఏ, A,
నేను కిసింగ్ సీన్ కూడా చేశాను దీనికి ముందు.
అవును
సో నా previous boy friend what ever, నా ప్రీవియస్ లైఫ్ లో ఉన్న వాళ్ళు నన్ను ఏది చేయొద్దు చెయ్యి అని ఎప్పుడేం చెప్పలేదు. Then నన్ను నమ్మారు. ఇప్పుడు ఈ first time whoever I'm dating, వాడికి నేను ఎవరో తెలియదు, అండ్ వాడికి అసలు తెలుగు ఇండస్ట్రీ తెలీదు, నేను ఎవరో తెలీదు.
సంబంధం.
He's from Bombay.
ఉమ్,
వాడికి నా చి- నన్ను ఇన్నసెంట్ చిన్న పిల్లలా చూశాడు. సడన్ గా నేను బికినీ వేసుకుంటున్నా అనగానే వాడికి ఓ షిట్, అదేంటిది అది, నేను ఇన్నసెంట్ అనుకున్నాను కదా అని. నేను ఇన్నసెంట్ అని నీకు చెప్పలేదు కదా. First of all kissing scenes చేశాను, రామ్ గోపాల్ వర్మతో సినిమా చేశాను, నాకు ఆల్రెడీ వరల్డ్ గురించి లైఫ్ గురించి తెలుసు. నేను బికినీ వేసుకుని రోజు ఇన్స్టాగ్రామ్ లో ఫోటోలు పెట్టి అబ్బాయిల్ని అట్రాక్ట్ చేస్తుంటే నేను ఎవరో మీకు తెలిసిపోతుంది నా ఇన్స్టాగ్రామ్ చూస్తే. See, ఒక మనిషి ఏంటనేది చూసి జడ్జ్ చేయగలుగుతారు, పబ్లిక్ ప్రొఫైల్ చూస్తే తెలిసిపోతుంది.
పబ్లిక్ ప్రొఫైల్ చూస్తే చూ
నేను అట్రాక్ట్ చేయడానికి వేసుకోవట్లేదు అలా అని యాజ్ అన్ యాక్టర్ నాకు ఒక సీన్ చేయాల్సి వచ్చినప్పుడు నేను చెయ్యాలి. ఇప్పుడు ప్రతి సినిమాలో అబ్బాయిల బాడీ చూపిస్తున్నారు, పెద్ద హీరో నుంచి కింద హీరో వరకు అందరూ.
షర్ట్ చెప్తున్నారు.
ఇప్పుడే ఇప్పుడు ఎవ్వరికి ప్రాబ్లం లేదు, ఎవడెవరిని అన్నా యాబ్స్ అన్నా అనుకుంటా, అదే యాబ్స్ ఉన్నాయి కదా.
సో
I'm also an actor, I also worked hard, I also went to the gym. నేను చూపిస్తుంటే అనలేరు. అబ్బాయిల బాడీకి అమ్మాయిల బాడీకి కనిపించేది ఏంటంటే డిసిప్లిన్, వాళ్ళు ఎంత బాగా వర్కౌట్ చేస్తున్నారు, ఏం తింటున్నారు. See, చాలా మందికి న్యాచురల్ గా ఉంటుంది, నాకు న్యాచురల్ గా లేదు. నేను కష్టపడి ఇన్ని సంవత్సరాలకి ముప్పై మూడేళ్ళకి I'm comfortable now and I'm very happily wearing it, but I'm again still judged. ఇప్పటికీ ఎక్కడికి వెళ్ళినా బికిని బికిని అంటారే. ఇంత జీవితంలో ఇంత ముందుకు వచ్చాక మీరు ఇంకా బికిని దగ్గర ఉన్నారా అనిపిస్తుంది నాకు.
అంటే అది కావాలని పాయింట్ అవుట్ చేసినట్ట, ఎందుకంటే ఈ జనరేషన్ లో బికినీ అనేది కామన్.
ఇమాజిన్ నువ్వు ఈ జనరేషన్ లో బికినీ is common అంటున్నావు, you are still
అంటే అందరు చూస్తుంటారు, అన్ని చూస్తుంటారు, పోస్టులు చూస్తుంటారు, ఫోటోలు చూస్తారు, లైక్లు కొడుతుంటారు, అన్ని.
మొత్తం కైలీ జెన్నర్ టైప్ దగ్గర నుంచి అందరూ అన్ని చేస్తుంటారు, మనం వేసుకో.
అదే ఎందుకు క్వశ్చన్ చేస్తున్నారని నీకు ఏమైనా ఐడియా ఉందా?
I think C first ఒకటి ఏంటంటే యానిమల్ ఇన్స్టింక్ట్ ఏంటంటే మగాళ్ళకి ఆడవాళ్ళని ప్రొటెక్ట్ చేయాలనే ఇది ఉంటుంది. మగాళ్ళ పని ఏంటి? అమ్మాయిని ప్రొటెక్ట్ చేయడం. అమ్మాయిల పని ఏంటి? నర్చర్ చేయడం, అబ్బాయిని హ్యాపీగా ఉంచడం. ఇది మన పొజిషన్. ఇప్పుడు ఏంటంటే చిన్నప్పటి నుంచి నేను అబ్బాయి అమ్మాయి రోల్ నా లైఫ్ లో నేనే ప్లే చేస్తున్నా, రెండు నేనే హస్బెండ్ నేనే వైఫ్ టైప్ లో ఉన్నాను చిన్నప్పటి నుంచి.
నువ్వు అవును అవును.
సడన్ గా ఒక అబ్బాయి వచ్చి నువ్వు అన్ని వదిలే అంత మానే నేను చూసుకుంటా అంటే నాకు ఆ నమ్మకం రావాలి కదా ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకోటి, I really don't want wear bikini ever again, I don't want to. అంటే నా ఇంటెన్షన్ కాదు నేను రోజు వెళ్ళి నా ఇంటెన్షన్ నా ఇంటెన్షనే కాదు బికినీ వేసుకోవడం.
చెయ్య అదే అదే యాక్చువల్ ఆ పాయింట్.
And this is probably the only time I'll be wearing a bikini. And I see, నా రెండు కిస్ సీన్స్ ఉంటాయి, కమిట్మెంట్ లో ఒకటి ఉంటుంది, అది ఎవరు చూడలేదు, సినిమా సరిగ్గా రాలేదు బయటకు కాబట్టి.
అవును, టూ ఇయర్స్ బ్యాక్ కదా.
అండ్ దానికి దానికి I had to call a friend of mine and I I made sure I'm not kissing some random guy. And my friend who this guy was getting married at that point of time. నా చూడరా నీతో అయితే I can comfortably do it, నాకు తెలుసు నువ్వు you won't take it in a wrong way type లో ఎక్స్ప్లెయిన్ చేసేసి, నేను ఏది చేస్తున్నా నేను కంఫర్టబుల్గా ఉన్నానా లేదా అనేది మోస్ట్ ఇంపార్టెంట్. నేనే అన్కంఫర్టబుల్గా ఉంటా కిస్సింగ్ సీన్స్ లో కానీ ఎక్స్పోజింగ్ సీన్స్ లో కానీ, ఎందుకంటే షూట్ చేసేటప్పుడు మన సెట్ లో or whatever, they are not used to this.
తెలీదు. ఆ!
అందరు ఇట్లా ఒక బోన్ లో ఏదో యానిమల్ ని చూసినట్టు చూస్తుంటారు.
ఆ!
ఓకే, కంఫర్టబుల్ గా లేని నన్ను మళ్ళీ నువ్వు జడ్జ్ చేస్తే నాకెంత బాధగా ఉంటుంది చెప్పు. నేనే కంఫర్టబుల్ గా లేను, నాకు నచ్చ చెప్పేవాళ్ళు లేరు, సర్లే పాపం పర్లేదు అనేవాళ్ళు లేడు. మళ్ళీ ఇవన్నీ తట్టుకున్న నాకు జడ్జ్మెంట్ కూడా మళ్ళీ లాస్ట్.
ఆ! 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 డైరెక్ట్ గా ఉంటదా? డైరెక్ట్ గా ఉంటదా సీన్స్ లో?
సి అన్నీ డైరెక్ట్ గా ఉంటుందా అంటే ఫస్ట్ ఒక టెన్ డేస్ నుంచి ప్రిపేర్ చేస్తారు. ఓకే, నేను ఇప్పుడు నీకు షేక్ హ్యాండ్ ఇస్తున్నాను, ఓకే టెన్ టైమ్స్ ఇస్తాను, ఫైవ్ టైమ్స్ ఇస్తాను, దాని తర్వాత you won't. It's just see ఇది ఇది ఇది. And I tell you what, చూసే వాళ్ళకి పాపం కష్టంగా ఉంటదేమో చూడడం, because అందరికి కిస్సింగ్ అన్నా లేకపోతే నేకెడ్ న్యూడిటీ అన్నా It's very, మనకేంటో తెలియదు నాకు.
ఆ! ఆ!
I don't understand this. మనందరం సెక్స్ నుంచి పుట్టిన వాళ్ళమే. ఓకే, సెక్స్ లేకుండా లైఫ్ లేదు. బాడీస్ మనందరం బట్టలు వేసుకుని పుట్టలేదు, బట్టలు లేకుండానే పుట్టాం.
హ్మ్.
కానీ మనం నేకెడ్ అవ్వడానికి ఇక్కడి నుంచి అయినా ఇక్కడి నుంచి అయినా ఎందుకు అంత జడ్జ్మెంట్ అనేది నాకు ఇప్పటికీ అర్థం కాదు. As an India, as a collective country, మనం చిన్నప్పటి నుంచి ఏది చూడలేదు, ఎక్స్పోజర్ లేదు. మనం కిసింగ్ సీన్స్ అంటే పేరెంట్స్ కళ్ళు మూసేసేవాళ్ళు, గుర్తుందా?
వాళ్ళతో చూసి చూడలేకపోయాం కూడా, వెళ్ళిపోయేవాళ్ళం పక్కకి, టీవీ ఆపేసి సైడ్ మార్చేసి.
ఎగ్జాక్ట్లీ. సో కుతూహలం ఉండేది మనకి బాగా.
<laughs> చూడాలి చూడాలి.
సో చిన్నప్పటి నుంచి ఏదైనా అలవాటు చేసేసారు అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ ఇదే నేను చిన్నప్పటి నుంచి యుఎస్ లో పెరిగితే నా పేరెంట్స్ నన్ను బికినీ వేసుకొని ఇచ్చేవాళ్ళు.
ఆ! హ్మ్. హ్మ్.
నేను షోలో వేసుకున్నా నాకు పెద్ద జడ్జ్మెంట్ ఉండేది కాదు.
హ్మ్.
ప్లేస్ కూడా ఇంపార్టెంట్ ఫర్ what ever. నేను ఇక్కడికి వచ్చి నేను అమెరికన్ లో ఉంటానంటే కుదరదు కదా.
ఈ ఈ ప్లేస్ లో ఇప్పుడు ఇప్పుడు జనరేషన్ సేమ్ రన్ అవుతుంది.
నేను ఇప్పుడు ఇదే బికినీ వేసుకుని ఇక్కడికి వచ్చాను అనుకో, మీరు అందరూ ఎంత ఆక్వర్డ్ ఉంటారు చెప్పు. Time and place is also very important to do things అనేది I believe. ఏంటరా బాబు, ఒక బికినీ వేసుకున్నందుకు ఒక ప్రేమ పోతుందని, లేకపోతే ఇంత అంటే నాకు ఆల్రెడీ బ్యాడ్ నేమ్ ఉంది కదా ఇంకే వస్తుంది అనుకునే టైంలో అందరు మళ్ళీ రీ బోల్డ్ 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 అంటున్నారు. నాకు ఏ బోల్డ్ అర్థం కావట్లేదు. I very like normal hundred percent.
fix అయిపోయావా నీకు బ్యాడ్ నేమ్ ఉందని?
అంటే I feel so, I don't know.
మారుతుంది అనుకుంటున్నావా?
బ్యాడ్ నేమ్ ఉందో లేదో తెలీదు, ఉంటే ఓకే, లేకపోయినా ఓకే, మారినా ఓకే, మారకపోయినా ఓకే.
లైట్ పిచ్చి లైట్.
పిచ్చ లైట్ అంటే నా కంట్రోల్లో ఉందా? నేను ఈ రోజు వెళ్ళి నమస్కారం అండి నా పేరు తేజస్వి అని వెంటనే చీర కట్టేసుకుని బట్ట పెట్టేసుకుని బిహేవ్ చేసి దొంగ ఉండి అంటారు ఫస్ట్.
అవును.
నేను యాక్టింగ్ బయట చేయను శివ.
టూ.